దేశవ్యాప్తంగా ట్రైనింగ్ క్యాంపులు నడుస్తున్నాయి. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా జనవరి నెలలో జాతీయ స్థాయి ట్రైనింగ్ క్యాంపు నాగార్జున సాగర్లో ఏడు రోజులు నిర్వహించడం జరిగింది. దేశవ్యాప్తంగా ఇరవై ఐదు వేల మందిని ఆదివాసుల్ని నాయకులుగా తీర్చిదిద్దాలనేటటువంటి రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు డైరెక్షన్ మేరకు తెలంగాణ రాష్ట్రంలో అన్నిటికంటే ముందుగా ప్రారంభించింది. ప్రధానంగా మహేష్ కుమార్ goud గారు పిసిసి అధ్యక్షులు దానికి ఇనిషియేషన్ తీసుకోవడం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ reddy గారు పూర్తిగా సహకరించడం, భట్టి విక్రమార్క గారు పూర్తిగా సహకరించడంతో తెలంగాణ రాష్ట్రంలో దేశంలో మొట్టమొదటిసారిగా దీన్ని మొదలుపెట్టాం. ఇప్పటికే ఆరు జిల్లాల ట్రైనింగ్ క్యాంపు పూర్తయినాయి, రాష్ట్ర స్థాయి ట్రైనింగ్ క్యాంప్ పూర్తయింది. ఏడో జిల్లాగా మన నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా స్థాయి ట్రైనింగ్ క్యాంపును రేపు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి రోజులు మూడు రోజులు జరుగుతుంది. ఇరవై తొమ్మిది నాడు పొద్దున పది గంటలకు ప్రారంభ సభ ఉంటుంది. దానికి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులందరూ హాజరవుతారు. ఇరవై తొమ్మిది మధ్యాహ్నం లంచ్ తర్వాత ట్రైనింగ్ క్లాసులు మొదలైతాయి. అదేవిధంగా ముప్పై తారీఖు నాడు ఉదయం ఆరు గంటల నుంచి నైట్ తొమ్మిది గంటల వరకు, మళ్లీ ముప్పై ఒకటో తారీఖు నాడు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ట్రైనింగ్ ఉంటుంది. ఆ తర్వాత లంచ్ ప్రోగ్రాం తర్వాత క్లోజింగ్ మీటింగ్ కు పెద్దలు, పిసిసి అధ్యక్షులు, మిగతా పెద్దలందరూ కూడా హాజరవుతారు. అది నాలుగు గంటల వరకు ట్రైనింగ్ క్యాంప్ పూర్తవుతుంది. ఇది మూడు రోజులుగా జరిగేటటువంటి కార్యక్రమం.